దేవుడిచ్చిన బిడ్డలను దేవుని కొరకు పెంచడం మాత్రమే కాదు, దేవుడు మనకిచ్చిన ప్రతి వనరును కూడా దేవుని కొరకు వినియోగించాలి. నాకు సెల్ ఫోన్ దేవుడు ఇచ్చినప్పుడు కొత్త సెల్ ఫోను, నాకు ఎప్పుడు సెల్ ఫోన్ ఇచ్చినా దేవుడు ఆ సెల్ ఫోన్ ఓపెన్ చేసేటప్పుడు ఒక ప్రార్థన చేస్తా, ప్రభువా నువ్వు నాకు ఇచ్చిన సెల్ ఫోన్ని నీ కొరకు మాత్రమే వాడే కృప నాకు, ఇందులో వ్యర్థమైన సంభాషణలు నేను చేయకూడదయ్యా, ఇందులో పాప సంబంధమైనవేవి నేను చూడకూడదు, ఇది అపవిత్రత కొరకు నేను వినియోగించకూడదు, ప్రభు నాకు సహాయం చేయి. నేను యుఎస్ వెళ్ళిన తర్వాత దేవుడు నాకు ఫస్ట్ ల్యాప్టాప్ అనుగ్రహించారు. ఫస్ట్ ల్యాప్టాప్ కొనుక్కోగానే ఆ ల్యాప్టాప్ మీద చేయబెట్టి అదే ప్రార్థన చేశా, ప్రభా ఈ ల్యాప్టాప్ను నీ కొరకు ప్రతిష్ఠిస్తున్నా, దీనిలో నేను ఏం చూసినా ఏం చేసినా అవి కేవలము నీ మహిమ కొరకు మాత్రమే. నీకుందా ఆ సమర్పణ? దేవుడు నీకు ఒక ఉద్యోగం ఇస్తే, ప్రభా ఈ ఉద్యోగానికి నేను వెళ్తుంది నిన్ను మహిమపరచడానికి, నీ కొరకు ప్రతినిధిగా నేను వెళ్తున్నాను, ఈ ఉద్యోగంలో నాకు ఇచ్చే జీతము నాకు ఇచ్చే ధనము నీ మహిమ కొరకు నీ చిత్తానుసారంగా నేను వినియోగిస్తాను, ఖర్చు పెడతాను. దేవుడు నీకు ఇచ్చిన ప్రతి వనరుతో, దేవుడు నీకు ఇచ్చిన ప్రతి అవకాశము, ప్రతి పరిస్థితిలో దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తిగా ఉన్నావా?